హరే కృష్ణ నిలబడతావా? నీ ఇష్టమే అన్ని. అంతా హరే కృష్ణ చూసుకుంటాడు, ఏంలే.
ఈ ప్రోడక్ట్ వచ్చేసి గోవులకు తినిపించేదానికి
స్వచ్ఛమైనదేనా?
స్వచ్ఛమైనది.
మీ చిన్నాయన కూడా అట్లనే చెప్పు, అంతా చెప్పి నేర్పించు, తెప్పించు, తినిపించు.
మా చిన్నాయనకి మా చిన్నాయన పక్కలో లేడు, మా లేడు మా పక్కలో.
పక్కలో ఎందుకుంటాడు ఓనర్ ఎవరు దీనికి?
దారును ఆడ మంచినీళ్ళ గ్లాస్ ఉంటది చూడు.
ఉండి ఒకరు ఒకరు పెట్టు పెట్టు, కానీ అయిపోయిందిలే. ఉండి ఒకసారిలే.
జై గోమాత, జై జై గోమాత, భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఈరోజు మన కడప జిల్లా బీజేపీ అధ్యక్షురాలు నల్లదిమ్మ కుమారి ఎస్ఎల్వి ప్లైవుడ్ ఏజెన్సీ ఏజెన్సీ వారు, స్టీల్ పద్మ స్టీల్ వారు అందరూ కలిసి ఈరోజు బొల్లవరం గ్రామంలో గోవింద గోశాల నందు అన్నదా అన్నదాన అన్నదాన కార్యక్రమము మన కుమార్ నల్లదిమ్మ కుమారక్క వాళ్ళ టీం అందరూ కలిసి ఈరోజు అన్నదాన కార్యక్రమం చేశారు. బి రాధా గారు,
మాట్లాడతారు. శ్రావణి.
శ్రావణి గారు, మీరు బి పద్మావతి గారు, మీరు పల్లా మునియమ్మ, విజయమ్మ గారు, దేవి రాజేశ్వరి గారు, బత్తరి ఈశ్వరమ్మ, అంతేనా?
పల్లా మునియమ్మ, బత్తల ఈశ్వరమ్మ,
అందరూ కలిసి ఈరోజు అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు. వాళ్ళకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటాము. గోమాత ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని, వాళ్ళ పేరు మీద వాళ్ళు అందరూ కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరు బాగుండాలని, గోమాత ఆశీస్సులు ప్రతి ఒక్కరి పైన ఉండాలని గోమాతను కోరుకుంటూ వీళ్ళందరికీ గోమాత ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాం. జై గోమాత, జై గోమాత.
జై గోమాత, జై గోమాత.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు మరియు అందరికీ. ఈరోజు మన గోశాల నాగిరెడ్డి అన్న గారి తరపున నల్లదిమ్మి కుమారి గారు మహిళ మహిళా అధ్యక్షురాలు, బీజేపీ మహిళా అధ్యక్షురాలు, వీరి ఆధ్వర్యంలో
అన్నా.
ఈ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది.
వీరి వీరి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం మొదలు పెట్టాము. బొల్లవరం శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర, శ్రీరామ్ నగర్ ఒకటి ఆర్ట్స్ కాలేజ్ దగ్గర నుంచి మా టీం అంతా వచ్చామండి. మేము ఇక్కడ భోజనం ఏర్పాటు చేసాము. నా పేరు శ్రావణి, టీం పేరా
మీ ఆయన పేరు?
టీం పేరు
శ్రీరామ్ నగర్ ఫస్ట్ వీధి నుంచి వచ్చామండి. మేము ఇక్కడ ఈరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర బొల్లవరంలో అన్నదాన కార్యక్రమం చేపట్టినాము. ఈ విధంగా ప్రజల పట్టణ ప్రజలందరూ మార్నింగ్ నుంచి ఉపవాసాలతో ఉండింటారు, దేవుణ్ణి ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించుంటారు. వారికి అన్నదానం చేసి మేము తృప్తిగా ఇంటికి పంపించాలని ధ్యేయంతో వచ్చామండి. మా టీము ఇంత సహాయ సహకారాలు అందించినటువంటి మా అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thanks అండి. ఎస్ఎల్వి ప్లేవుడ్ ఏజెన్సీ వారి మేము బొటెక్ కూడా ఉంది, బొటెక్ స్టార్ట్ చేసాము.
ఇప్పుడే స్టార్ట్ చేసాం.
మా బొటెక్ మా మా వ్యాపారాలన్నీ వృద్ధిలోకి రావాలని, మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని, మీ అందరి ఆశీర్వాదం మాపై ఉండాలని కోరుకుంటున్నామండి.
జై గోమాత, జై జై గోమాత.
జై గోమాత.
మాట్లాడు దేవుని ఇది కార్యక్రమం. కానీ కానీ
అందరి అందరికీ నమస్కారము. ఈరోజు ఈ వైకుంఠ ఏకాదశి సందర్భంగా మేము అన్నదానం ఇంట్లో అందరం స్వయంగా చేసి వీధిలో అందరం తీసుకొని వచ్చామండి.
వైకుంఠ ఏకాదశి కలిసి దీన్ని సహకరించిన
దీన్ని సహకరించిన అందరికీ ధన్యవాదాలు.
వాళ్ళు పెట్టింది. అందులో పెరుగన్నం వచ్చి బెరుదూరు రామ్ రాము అండ్ ఫ్యామిలీ. ఈ కార్యక్రమానికి సహకరించిన వాళ్ళందరూ ఏ రాజేశ్వరి, శ్రావణి, బత్తల ఈశ్వరమ్మ, నల్లదిమ్మి కుమారి, నాగిరెడ్డి, ఈ అందరికీ దేవుడు తీసుకో. మన వాళ్ళు వేరు వేసి తొందరంత చాలా సరే రా ఒక్క నిమిషం.
Okay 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 okay. నా ఇటు చూడు కురవా.
అన్న ఇక్కడ చూడండి వండి. అన్న సంచి పెట్టండి నా. చట్నీ పేమా.
అయిపోయిందిరా.
ఏం శివరాం,
ఏ సార్ బాగున్నా సార్?
ఏంది క్యూ అంతా రోత పట్టించింది?
ఏం చేస్తారు పాపం.
పేపర్ కన్నా వేయాలి మరి, వేయలే, సరిగా లేదు క్యూ అంత రోత పట్టించింది.
ఏడు సార్ గుళ్ళోనా?
లోపలంతా గుళ్ళో అసలు అబ్బాయి మరి వీళ్ళు మెయింటెనెన్స్ సరిగా ఉందో లేదో కమిటీ అసలు వరస్ట్ ఉందిరా, నేను చెప్తా.
వద్దురా మళ్ళీ చెప్తాం.
పేపర్కి వేయడు, ఇంత వరస్ట్ ఉంటే ఎట్లా మెయింటైన్ చేస్తాడండి వాళ్ళు.
అమ్మా భద్రమ్మా కొంత ఎన్నికి పో తల్లి. సార్ కొట్టుమా సరే. అక్క కష్టపడి చెమట అంతా కాదు. బాగున్నాను
వచ్చి అందరం వచ్చి లక్షణంగా పోదాం, కాదంలే. అదేమో నిజమే కాదు.
బాగున్నాను కనుక ఎట్లా ఉంది భోజనం?
అన్నదాత సుఖీ బాబా కుమారక్కకు కుమారక్క బ్యాచ్ కుమారక్కకు జై. అన్నదాత సుఖీ భవ.
అది చెప్పు ఎర్రవల్ల శ్రావణి.
చెప్పు.
ఆమె దాదా ఆమె చెప్పుకోవాలి, మనకని తెలుస్తుంది.
అందుకే ఎర్రవల్ల శ్రావణి అన్నదానం బిఏ
అక్క ఆశీర్వాదం అట్లా ఇవే సాయిబాబా భక్తులు.
ఫ్యామిలీ.
ఆ బాబనా?
ఈమ ఈమ.
ఆహా ఈమా.
పెడతాలే పెడతాలే ఒకరిని పెడతాలే.
వద్దా?